Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అడుగుతున్నారు మమ్మల్ని, కిడ్నీలో రాళ్లకు ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పండి, మేము ఆపరేషన్ చేయించుకునేంత ఆర్థిక స్తోమత మాకు లేదు, ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, కిడ్నీలో రాళ్లను ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తీసివేయగలిగే ఒక అద్భుతమైన చిట్కా అనేది ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సహజంగా మనం కిడ్నీలో రాళ్ళు ఎందుకు వస్తాయనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. అపరిశుభ్రమైనటువంటి నీరు, ఆహారం తీసుకోవడం వల్ల, వాటిని ఫిల్టర్ చేయడం వల్ల, ఈ అంటే వీటి పని ఫిల్టరింగే కాబట్టి మనం కలుషితమైనటువంటి ఎక్కువగా మలినమైనటువంటి నీరు తీసుకోవడం వల్ల ఈ చిన్న చిన్న రాళ్ళు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగి పెరిగి నాళాలకు, అంటే నీటిని సరఫరా చేసేటువంటి, శుద్ధి చేసేటువంటి నాళాలకు అడ్డుగా ఉండి స్టోన్స్ లాగా అడ్డమైపోయి ప్రసరణ లేక నొప్పి రావడము, కిడ్నీలు చెడిపోవడము అనేది జరుగుతుంది. మనకున్న అదృష్టం వల్ల ఏంటంటే ఒక కిడ్నీ ఖరాబ్ అయినా కూడా ఇంకొక కిడ్నీ మీద మనం ఆధారపడి బ్రతకవచ్చు. అయితే ఒక కిడ్నీ కూడా మనం దాదాపుగా ఖరాబ్ కాకుండా చూసుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అంటే దాదాపు మీకు కనుక స్టోన్ ఒక five mm, two mm, three mm, five mm, ten లోపు ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు ఖచ్చితంగా రామబాణంలా పనిచేస్తుందని చెప్పొచ్చు. కావాలంటే మీరు ప్రయత్నించి కూడా చూడొచ్చు. ఓకే, సో అదేంటి దీంట్లో ఎలాంటి నష్టం అయితే ఏం లేదు. ఇది మీకు ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. ఎందుకంటే నాటు వైద్యంలో చెప్పే ప్రతిదీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటేనే మేము చెప్తాము. మీకు కావాలంటే డాక్టర్ల పర్యవేక్షణలో కూడా మీరు దీన్ని చెకప్ చేసుకొని వాడుకోవచ్చు. సో ఆ చిట్కా ఏంటంటే, వీటిని ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే ఉందో దీన్ని కొండపిండి చెట్టు అంటారు. ఇది మనకు గట్ల మీద, పొలాల పక్కన, చెరువుల పక్కన, లేదంటే బావి పక్కన ఇవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కొండపిండి చెట్టు చాలా మందికి చెట్టు తెలిసే ఉంటుంది, కాకపోతే పేరు తెలియకపోవచ్చు మేబీ. దీన్ని కొండపిండి చెట్టు అంటారు. ఈ కొండపిండి చెట్టుని సమూలంగా తీసుకురావాలి, అంటే వేరుతో సహా తీసుకొచ్చి దీన్ని కషాయంలాగా తయారు చేయాలి. ఓకే, కషాయం ఎలా తయారు చేస్తారని చాలా మంది డౌట్ వస్తుంది. కషాయం తయారు చేయడం చాలా సింపుల్. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఒక పాత్రలో వేసుకొని దాన్ని ఒక లీటర్ నీరు పోసి బాగా మరగనివ్వాలి. బాగా మరగించిన తర్వాత కాసేపటికి ఆ ఒక లీటర్ నీరు పావు లీటర్ నీరుగా, రెండు వందల ఎంఎల్ నీటుగా మరి ఆగిపోతుంది. ఎందుకంటే ఆవిరైపోయి మొత్తం అంతా రసం అంతా గుంజేస్తుంది, కొంతవరకు ఆవిరైపోతుంది. అలా మిగిలిన దాన్నే మనం కషాయంగా అంటారు. ఈ కష ఈ కషాయాన్ని కనుక మీరు ప్రతిరోజు, మీరు ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, రోజు తప్పకుండా చేయాలి. ఖచ్చితంగా ఒక్కరోజు కూడా మీరు మిస్ చేయొద్దు. అలాంటప్పుడు మాత్రమే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఈ చెప్పిన ఈ కషాయాన్ని ప్రతిరోజు వంద మిల్లీలీటర్ల చొప్పున ఎప్పటికప్పుడు తయారు చేసుకొని తాగాలి. దయచేసి నిల్వ ఉంచొద్దు. సో ఎప్పటికప్పుడు మన రోజుకు రోజు చేస్తూ ఒక వారం నుంచి పది రోజులు కనుక మీరు కష్టపడితే చాలు, మీకు కిడ్నీల పరిమాణం అంటే తగ్ ఉన్నటువంటి స్టోన్ పరిమాణాన్ని తగ్గిపోవడం జరుగుతుంది. కషాయాన్ని తయారు చేసుకునేటప్పుడు మంట మాత్రం చిన్నగా పెట్టండి, ఎక్కువగా పెట్టద్దు. ప్రతి దాన్ని కూడా అది అంటే దాని రసం మొత్తం ఆ నీటికి ఇంకి రెండు వందల ఎంఎల్ వచ్చేదాకా చేసుకోండి. సరే, మీకు వీలైతే హండ్రెడ్ ఎంఎల్ వచ్చే వరకు చేసుకున్నా కూడా మంచిదే. దాన్ని వడబోసుకొని ఈ కషాయాన్ని రోజు తాగండి ఉదయం పూటనే, మీకు మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. వీలైతే ఉలువలు, ఉలువలు తెలుసు కదా మనకు, మార్కెట్లో మనకు లభిస్తుంటాయి. ఈ ఉలువల పొడిని కూడా అందులో కలుపుకొని తాగినట్టయితే మీకు రిజల్ట్ అనేది ఇంకా చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో మీరు కావాలంటే ఫస్ట్ చెక్ చేసుకోండి ఎంత ఎంఎం ఉందని, తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉందా లేదా అనేది మీకే తెలిసిపోతుంది. వీటి కొరకు చాలామంది హాస్పిటళ్లకు టెస్టులకని, మందులకని, ఆపరేషన్లకని చాలా డబ్బులు వెచ్చించే ముందు ఈ చిట్కా ఒక్కటి మీరు ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది తప్పకుండా కనబడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.